Hi, this is Soumya. Welcome to Takshashila Teachers Academy.
Audio Jungle.
Thank you for your support. First of all, అయితే మనకి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కానీ డైలీ అప్డేట్స్ కావాలంటే Takshashila Teachers Academy కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అనేది మన కామెంట్ సెక్షన్లో ఉంది. ఆ కామెంట్ సెక్షన్కి వెళ్ళి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. అయితే మనము ప్రీవియస్ వీడియోస్లో సిక్స్త్ క్లాస్కి సంబంధించిన పోయెట్స్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ సింపుల్గా ఎలా గుర్తుంచుకోవాలి అనేది చెప్పుకున్నాం కదా. ఈరోజు సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్న పోయెట్స్ ఇన్ఫర్మేషన్ మనం సింపుల్గా ఎలా గుర్తుంచుకోవాలి విత్ కోడ్స్తో అనేది ఈరోజు చూద్దాం మనము. ఓకే, పాఠ్యాంశం ఏంటిదంటే అమ్మ జ్ఞాపకాలు. పాఠ్యాంశం అమ్మ జ్ఞాపకాలు రచించింది ఎవరు అంటే T Krishnamurthy Yadav. T T Krishnamurthy Yadav అమ్మ జ్ఞాపకాలు రచించిన రచయిత అని మనకు ఎలా తెలియాలి అంటే కోడ్ ఏంటిదంటే యశోదమ్మ జ్ఞాపకాలు కృష్ణుడితో. మనకు యశోద అనగానే కృష్ణుడు అని గుర్తుకొస్తుంది. యశోద ఎవరి జ్ఞాపకాల్లో ఎక్కువగా ఉంటుంది? కృష్ణుడి జ్ఞాపకాల్లో. కాబట్టి యశోదమ్మ జ్ఞాపకాలు అంటే అమ్మ జ్ఞాపకాలు, కృష్ణుడితో అంటే టి కృష్ణమూర్తి యాదవ్. ఇలా గుర్తుంచుకోండి. మరి కృష్ణమూర్తి యాదవ్ గారికి సంబంధించిన రచనలు ఎలా గుర్తుంచుకోవాలి అంటే మన ఇంట్లో నడిచినప్పుడు తొక్కుడు బండ శబ్దం చేసేది అని కృష్ణమూర్తికి అమ్మ గుర్తు చేసింది. ఏంటిది కోడ్? మన ఇంట్లో నడిచినప్పుడు తొక్కుడు బండ శబ్దం చేసేది అని కృష్ణమూర్తికి అమ్మ గుర్తు చేసింది. ఇక్కడ దీని నుండి తొక్కుడు బండ అనేది ఇతని రచన. శబ్దం అనే దగ్గర దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే శబ్నం, శబ్నం అని గుర్తుంచుకోండి. ఇవి రెండు శ్రీ కృష్ణమూర్తి యాదవ్ గారి రచనలు. తొక్కుడు బండ అనేది అతని తొలి కవితా సంపుటి. తొలి కవితా సంపుటి తొక్కుడు బండ, ఈజీగానే గుర్తుంటుంది. రెండవ కవితా సంపుటి ఏంటిదంటే శబ్నం. ఈ తొక్కుడు బండ అనేది ఏంటిదంటే మనకు ప్రీవియస్ TET లో వచ్చిన క్వశ్చన్. ఓకే, తొక్కుడు బండ, శబ్నం ఈ రెండు కూడా కృష్ణమూర్తి యాదవ్ గారి రచనలు. ఓకే, చూడండి నెక్స్ట్ లెసన్ ఏమేంటిదంటే పల్లె అందాలు. పల్లె అందాలు రచయిత ఎవరు అంటే అచ్చి వెంకటాచార్యులు. ఇది ఎలా గుర్తుంచుకోవాలి చూద్దాం. ఇక్కడ కోల్లో మా పల్లె చాలా అందంగా ఉంటుంది, మా ఊరిలో మా ఊరిలో ఆండాల్ బుర్రకథను చాలా రాగయుక్తంగా పాడుతుంది, ఆమె కొడుకు అచ్చం వెంకటేష్లా ఉంటాడు. ఇది కోడ్. మళ్ళీ ఒకసారి చూడండి. మా పల్లె చాలా అందంగా ఉంటుంది, మా ఊరిలో ఆండాల్ బుర్రకథను చాలా రాగయుక్తంగా పాడుతుంది, ఆమె కొడుకు అచ్చం వెంకటేష్లా ఉంటాడు. దీని నుండి మా పల్లె చాలా అందంగా అన్న నుండి పల్లె అందాలు అనే లెసన్. మా ఊరిలో అన్నారు కదా, మా ఊరిలో అన్న కాడ మా ఊరు అనేది అతని యొక్క రచన. ఆండాల్ బుర్రకథను, ఆండాల్ బుర్రకథను అన్నారు కాబట్టి ఇక్కడ ఆండాల్ బుర్రకథ అనేది అతని ఇంకొక రచన. చాలా రాగయుక్తంగా పాడుతుంది. ఇక్కడ రాగయుక్తంగా అనే దగ్గర రాగమాల అని గుర్తుంచుకోండి. రాగమాల అనేది అతని మరొక రచన.
ఆమె కొడుకు అచ్చం వెంకటేష్లా ఉంటాడు. ఇక్కడ అచ్చం వెంకటేష్లా ఉంటాడు అనే దగ్గర అచ్చి వెంకటాచార్యులు అంటే రచయిత పేరు. పల్లె అందాలు అచ్చి వెంకటాచార్యులు. ఇక్కడ మా ఊరిలో అన్న దగ్గర మా ఊరు అనేది ఒక రచన, ఆండాల్ బుర్రకథను అంటే ఆండాల్ బుర్రకథ అనేది మరొక రచన. రాగయుక్తంగా పాడుతుంది, రాగయుక్తం అనేది రాగమాల అని గుర్తుంచుకోండి. ఇక్కడ అచ్చి వెంకటాచార్యులు అనేది అచ్చం వెంకటేష్లా అనే దానికి సింక్ అవుతుంది. ఓకే, ఇవి రచనలు ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ లెసన్ చూడండి. నెక్స్ట్ లెసన్ ఏమేంటిదంటే శిల్పి. రచయిత ఎవరు అంటే గుర్రం జాషువా. మరి గుర్రం జాషువాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎలా గుర్తుంచుకోవాలి అంటే పిరదౌసి స్వప్న తాజ్మహల్ వద్ద ఉన్న నేతాజీ బాపూజీ చిత్రాలను చూస్తూ ఉండగా క్రీస్తు చరిత్ర తన కథను మార్చి కొత్త లోకంలోకి తీసుకుపోయింది అని పాడుతూ గుర్రంపై వస్తున్న వ్యక్తిని చూడగానే గబ్బిలాల గుంపు హఠాత్తుగా ముసిరింది. ఈ సెంటెన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదు చూడండి, ఈజీగానే ఉంటుంది. పిరదౌసి స్వప్న అనే వాళ్ళు తాజ్మహల్ చూస్తూ ఉంటే ఆ దాని పక్కన ఉన్న నేతాజీ బాపూజీ ఆ ఫొటోస్ ని చూస్తూ ఉంటే గుర్రంపై వస్తున్న ఒక వ్యక్తి క్రీస్తు చరిత్ర తన కథను మార్చి కొత్త లోకంలోకి తీసుకుపోయింది అంటే వీళ్ళు అటు సైడ్ చూడగానే గబ్బిలాల గుంపు హఠాత్తుగా ముసిరింది. ఇది వాక్యం. మరి దీని నుండి అతని రచనలు ఏంటిదంటే ఇక్కడ ఫిరదౌసి స్వప్న, ఫిరదౌసి నెక్స్ట్ స్వప్న చరిత్ర అనేది స్వప్న చరిత్ర స్వప్న కథ, ఫిరదౌసి స్వప్న కథ. ఇక్కడ తాజ్ మహల్ అంటే అతని రచన ఏంటిదంటే ముంతాజ్ మహల్, ముంతాజ్ మహల్ అనేది అతని ఇంకొక రచన. నేతాజీ బాపూజీ అతని మరో రచనలు. నెక్స్ట్ ఇక్కడ క్రీస్తు చరిత్ర అనేది కూడా ఇంకో రచన. ఇక్కడ తన కథ అన్న దగ్గర నా కథ, నా కథ అనేది మరొక రచన. కొత్త లోకం అనేది ఇంకో రచన. ఇప్పుడు గుర్రం అనేది గుర్రం జాషువా అని గుర్తుంచుకోండి. గబ్బిలాల గుంపు అంటే గబ్బిలం అనేది అతని మరొక రచన. ఓకే, ఫిరదౌసి, స్వప్నకథ, ముంతాజ్ మహల్, నేతాజీ బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, కొత్త లోకం, నెక్స్ట్ గబ్బిలం, ఇవి ఇతనికి సంబంధించిన రచనలు. ఇది దీనికి సంబంధించిన కోడ్. మరి గుర్రం జాషువా గారికి బిరుదులు కూడా మనకు ఫోర్ ఉంటాయి. అదే ఎలా గుర్తుంచుకోవాలంటే కవి, కవి అనే అతను కవితను, కవి కవితలు రాస్తాడు కదా, కవి కవితను నవయుగం అంటే ప్రజెంట్ ట్రెండ్, కవి కవితను నవయుగానికి అనుగుణంగా కళతో మధురంగా రాస్తే పద్మభూషణ్ వస్తుంది. కవి అనేవాడు కవితను నవయుగానికి అనుగుణంగా కళతో రాస్తే పద్మభూషణ్ అనేది అవార్డు వస్తుంది. ఇప్పుడు కవి అన్న దగ్గర ఏంటిదంటే కవి కోకిల. ఇప్పుడు కవిత అనంటే కవిత విశారద. నవయుగం అంటే నవయుగ కవి చక్రవర్తి. కళతో అన్నారు కదా, కళతో అంటే కళాప్రపూర్ణ. ఇక్కడ మధురంగా అన్నారు, మధురంగా అంటే మధుర శ్రీనాథ.
మధుర శ్రీనాథ. పద్మభూషణ్ అంటే పద్మభూషణ్. కవి కవితను నవయుగానికి అనుగుణంగా కళతో మధురంగా రాస్తే పద్మభూషణ్ వస్తుంది. కవి కవి కోకిల, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, కళాప్రపూర్ణ, నెక్స్ట్ మధుర శ్రీనాథ, ఇక్కడ పద్మభూషణ్. ఇవి గుర్రం జాషువా గారికి సంబంధించిన బిరుదులు, ఇవి అతని రచనలు. ఓకే, నెక్స్ట్ లెసన్ ఏమేంటంటే గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు. గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు. మరి రచయిత ఎవరు అంటే దేవులపల్లి రామానుజరావు. ఇది ఎలా గుర్తుంచుకోవాలి, ఇతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కోడ్ చూద్దాము. రామానుజం, ఇక్కడ రామానుజం అంటే దేవులపల్లి రామానుజరావు. రాత్రి వేళలో చుక్కలు చూస్తూ అతను చేసిన యాభై సంవత్సరాల తెలంగాణ ఉద్యమం గురించి, అప్పుడు వాళ్ళ గ్రామంలో చేసిన వేడుకలలో కట్టిన పచ్చ తోరణాల గురించి శోభ, సరస్వతి, సాహితీలకు వివరించాడు. చూడండి, దేవులపల్లి రామానుజరావు రాత్రి వేళలో చుక్కలు చూస్తూ అతను చేసిన యాభై సంవత్సరాల తెలంగాణ ఉద్యమం గురించి ఎవరెవరికి వివరించిండు? శోభ, సాహితీ, సరస్వతిలకు వివరించిండు. అప్పుడు వాళ్ళు గ్రామాల్లో వేడుకలు చేస్తే పచ్చతోరణాలు కడతారు కదా, ఆ పచ్చతోరణాల గురించి కూడా వాళ్ళకు వివరించిండు. ఇది ఈజీగా మనము అతని రచనలు దీని నుండి తెలుసుకోవచ్చు. ఇక్కడ రామానుజం అంటే దేవులపల్లి రామానుజరావు గారు. చుక్కలు, రాత్రి వేళలో చుక్కలు చూస్తూ ఉన్నాడు అన్నాం కదా, చుక్కలు అంటే వేగు చుక్కలు అనేది అతని రచన. అతను చేసిన యాభై సంవత్సరాల తెలంగాణ ఉద్యమం ఎన్ని సంవత్సరాలు చేసిండు? యాభై సంవత్సరాలు. కాబట్టి యాభై సంవత్సరాల జ్ఞాపకాలు అనేది అతని రచన. ఓకే, నెక్స్ట్ గ్రామాలలో చేసిన వేడుకలు. ఇక్కడ మనకు గ్రామాలలోని వేడుకలు అని వస్తుంది. కట్టిన పచ్చ వేడుకలు చేసినప్పుడు మనం పచ్చడి తోరణాలు కడతాం కదా, పచ్చ తోరణాలు అనేది అతని ఇంకొక రచన. ఎవరెవరికి వివరించిండు? శోభ, సరస్వతి, సాహితి. శోభ అనేది అతనికి సంబంధించిన పత్రిక పేరు. ఇక్కడ సరస్వతి అన్నారు. సరస్వతి అంటే ఏంటిదంటే సారస్వత నవనీతం అతని రచన. సాహితి అంటే తెలుగు సాహితి అనేది అతని రచన. ఓకే, రామానుజం అంటే దేవులపల్లి రామానుజరావు. చుక్కలు అనేది వేగు చుక్కలు. యాభై సంవత్సరాల తెలంగాణ ఉద్యమం అంటే ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. నెక్స్ట్ గ్రామాల్లో చేసిన వేడుకలు అంటే అది లెస్సర్ నేమ్, గ్రామాల్లోని వేడుకలు. పచ్చతోరణాలు అంటే అతని రచన. శోభ అనేది మా అతని పత్రిక పేరు. సరస్వతి అంటే సారస్వత నవనీతం. సాహితీ అంటే తెలుగు సాహితీ. ఓకే, ఇక్కడ చూడండి రచనలు: పచ్చతోరణం, సారస్వత నవనీతం, తెలుగు సాహితీ, వేగు చుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు. ఇక్కడ మనము ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు అని ఉంది కదా, ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు అనేది ఏంటిది అంటే అతని యొక్క ఆత్మకథ. ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. దేవులపల్లి రామానుజరావు గారి ఆత్మకథ ఏంటిదంటే ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ అంటే దేవులపల్లి రామానుజరావు. క్వశ్చన్ ఎట్లనైనా చేయొచ్చు.
పత్రికలు అడిగినాం కదా, ఇప్పుడు పత్రికలు, అతని పత్రికల పేరు శోభ అనేది ఒక పత్రిక, గోలకొండ అనేది ఇంకొక పత్రిక. ఈ పత్రికలు కూడా మనకి ఇంపార్టెంటే. శోభ, గోల్కొండ ఇతని యొక్క పత్రికలు. ఓకే, ఇది ఇతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ లెసన్ నేమ్ ఏంటిదంటే ఏ కులం. ఏ కులం అనే పాఠ్యాంశ రచయిత ఎవరు అంటే చెరబండ రాజు. మరి ఇది ఎలా గుర్తుంచుకోవాలి? దీనికి కోడ్ ఏంటిదంటే రాజుకు ఏ కులమైనా సమానమే. రాజు అనేవాడు అందరినీ సమానంగా చూస్తారు ఏ కులమైనా కూడా. కాబట్టి ఏ కులం అనేది రాజు అంటే చెరబండ రాజు అని గుర్తుంచుకోండి. మరి ఇక్కడ చిన్న ఒక చిన్న లైన్తో ఈ రచయితకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం గుర్తుంచుకోవచ్చు. పల్లవి మూగది అవడం వల్ల కత్తిపీట కావాలని భద్రాన్ని అడగలేకపోయింది. పల్లవి అనే అమ్మాయి మూగమ్మాయి, సో అతను మాట్లాడలేదు కదా ఆమె, కాబట్టి కత్తిపీట కావాలని భద్రాన్ని అడగలేకపోయింది. ఇక్కడ పల్లవి అనేది ఏంటిదంటే అతని యొక్క రచన. పల్లవి అనేది అతని యొక్క రచన. ఇక్కడ మూగ అన్నాం కదా, మూగ అనే దాంట్లో ఇక్కడ మూ అంటే ముట్టడి అని గుర్తుంచుకోండి, గా అంటే గమ్యం, మూగ అంటే ముట్టడి గమ్యం. కత్తిపీట కావాలని, కత్తిపీట అన్న దగ్గర ఏంటిదంటే కత్తిపాట అని గుర్తుంచుకోండి. కత్తిపాట అనేది చెరబండ రాజుకు సంబంధించిన పాటల సంకలనం. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్, పాటల సంకలనం. ఓకే, చెరబండ రాజు యొక్క పాటల సంకలనం ఏది అంటే కత్తిపాట. ఇక్కడ కత్తిపీట కావాలని భద్రాన్ని అడగలేకపోయింది. ఇక్కడ భద్రం అనే దగ్గర చెరబండ రాజు అసలు పేరు ఏంటిదంటే బద్దం భాస్కర్, బద్దం భాస్కర్ రెడ్డి. చెరబండ రాజు గారి అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. దానికి చిన్న లైన్, పల్లవి మూగ అవడం వల్ల కత్తిపీట భద్రాన్ని అడగలేకపోయింది. పల్లవి అనేది ఒక రచన, గమ్యం మూగ అంటే మూ అంటే ముట్టడి, గా అంటే గమ్యం, పల్లవి. ఇక్కడ కత్తిపాట అనేది అతని పాటల సంకలనం. ఇది చిన్న చిన్నగానే ఉంది. ఓకే, ఇది ఇతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇది ఓకే, నెక్స్ట్ లెసన్ ఏంటిదంటే మనకి స్త్రీలు పొంగిన జీవగడ్డ. లెసన్ నేమ్ స్త్రీలు పొంగిన జీవగడ్డ. రచయిత ఎవరు అంటే రాయప్రోలు సుబ్బారావు గారు. ఇది ఈజీగా గుర్తుకొచ్చుకోవచ్చు. మనకి ప్రాసపదాలు ఉన్నాయి కదా, ఇక్కడ స్త్రీలు అనేది ఇక్కడ ప్రోలు, స్త్రీలు స్త్రీలు పొంగిన జీవగడ్డ, ప్రోలు అంటే రాయప్రోలు సుబ్బారావు గారు. మరి ఇతనికి సంబంధించిన రచనలు కోడ్ చూడదాము. వనమాల కష్టాలు భరించలేక, వనమాల అనేట ఒక మహిళ కష్టాలు భరించలేక తన బంగారు కంకణం జడకుచ్చులు, బంగారు కంకణం జడకుచ్చులు అమ్మి తన కూతుర్లు స్నేహ స్వప్న, తన కూతుర్లైన స్నేహ స్వప్నలతో ఆంధ్రాకు వెళ్ళగా అక్కడ రమ్య మాధురీలు స్నేహితులయ్యారు. వనమాల కష్టాలు భరించలేక తన బంగారు కంకణం జడకుచ్చులు అమ్మి తన కూతుర్లైన స్నేహ మరియు స్వప్నలతో ఆంధ్రాకు వెళ్ళగా అక్కడ ఎవరు పరిచయం అయ్యారు? రమ్య అండ్ మాధురి పరిచయం అయ్యారు. మరి దీని నుండి వనమాల, వనమాల అంటే వనమాల అనేది అతని యొక్క రచన. నెక్స్ట్ ఇక్కడ కష్టాలు అని ఉంది కదా, కష్టాలు అనే పదం నుండి కష్టకమల, కష్టాలు అంటే కష్టకమల అనేది అతని అతని ఇంకొక రచన. బంగారు కంకణం అని ఉంది ఇక్కడ. బంగారు కంకణం అంటే తృణ కంకణం. బంగారు కంకణం అనే దగ్గర తృణ కంకణం అని గుర్తుంచుకోండి, అది అతని మరొక రచన. నెక్స్ట్ జడకుచ్చులు. జడకుచ్చులు అనేది కూడా అతని ఇంకొక రచన. తన కూతుర్లైన ఎవరు? స్నేహ, స్వప్న. ఇక్కడ స్నేహ అంటే ఏంటిది అంటే స్నేహకథ. స్నేహ అంటే స్నేహకథ, స్వప్న అంటే ఏంటిదంటే స్వప్న కుమార. స్నేహకథ, స్వప్న కుమార. ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు? ఆంధ్రాకి. ఆంధ్రాకి అన్న దగ్గర అతని ఇంకొక రచన ఏంటిదంటే ఆంధ్రావళి. ఆంధ్రావళి. అక్కడ ఎవరెవరు పరిచయం అయ్యారు? రమ్య, మాధురి. ఇక్కడ రమ్య అంటే ఏంటిదంటే రమ్యాలోకం, మాధురి అంటే ఏంటిదంటే మాధురి దర్శనం. వనమాల, తృణకంకణం, జడకుచ్చులు, ఆంధ్రావళి, కష్టకమల, స్నేహకథ, స్వప్నకుమార, రమ్యాలోకం, మాధురి దర్శనం, ఇవన్నీ కూడా రాయప్రోలు సుబ్బారావు గారికి సంబంధించిన రచనలు. ఆ రచనలను ఈజీగా గుర్తుంచుకోవడానికి ఇది మన కోడ్. ఓకే, ఇది ఇతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. Thank you.